ప్రతి ఒక్కరూ కొంచెం సమయం కేటాయించి తెలుసుకోవాల్సిన కొన్ని నిత్య సత్యాలు. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మనం నిత్య జీవితంలో కొన్ని కొన్ని తెలియక చేసే తప్పులు వలన మనకి దరిద్రం, డబ్బు నష్టం జరుగుతూ ఉంటాయి. అవి ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చి వెళ్ళినప్పుడు కానీ, భర్త ఏదైనా పనిమీద బయటకు వెళ్ళినప్పుడు కానీ వెళ్ళిన వెంటనే ఇల్లు ఓడవకూడదు. అలానే తలుపులు వేసుకోకూడదు. ఇలా చేయడం వలన వాళ్ళు వెళ్లే పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. అలానే మనం తరచూ గుడికి వెళుతూ ఉంటాము. గుడికి వెళ్ళిన సమయంలో చాలామంది గర్భగుడి వెనుక భాగాన్ని తాకుతూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ తాగకూడదు. గర్భగుడి వెనుక భాగంలో రాక్షసులు ఉంటారు అని మన పండితులు చెప్తున్నారు. ఆడవాళ్లు తల దువ్వుకునే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో ఎప్పుడూ కూడా తల దువ్వుకోకూడదు. ఒకవేళ ఆ తల వెంట్రుకలు ఇంట్లో రాలడం వల్ల జ్యేష్ఠాదేవి ఆసనంగా కూర్చుంటుంది. లక్ష్మీదేవి ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. పెళ్ళైన ఆడవాళ్లు ఖచ్చితంగా తమ చేతులకి రెండైనా గాజులు ఉండేలా చూసుకోవాలి. ఒక గాజు ఎప్పుడు కూడా వేసుకోకూడదు. అలా వేసుకోవడం వల్ల అరిష్టం కలుగుతుంది. అలానే ఉదయం నిద్ర నుంచి లేవగానే తమ నుదుటన ఖచ్చితంగా కుంకుమ ధరించాలి. మనలో చాలామంది పూజ పూర్తయిన తర్వాత ధూపం వేయరు. కానీ అలా చేయకూడదు. పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. నెలలో ఒక్కసారి అయినా శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న గ్రహదోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. అలానే మీ ఇంట్లో వాటర్ ట్యాప్ నుండి ఎప్పుడు కూడా వాటర్ లీక్ అవ్వకుండా జాగ్రత్త పడాలి. ఎందుకు అంటే వాటర్ లీక్ అయితూ ఉంటే మీకు డబ్బులు నష్టం జరుగుతూ ఉంటుంది. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్లు నీటిని పొదుపుగా వాడుతారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. మంగళవారం రోజు ఎవరికీ డబ్బులు అప్పుగా ఇవ్వకూడదు. అలానే అప్పు తీసుకోకూడదు. మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తే అది తిరిగి రాదు. మీరు ఎవరి దగ్గరైనా అప్పుగా తీసుకుంటే మీరు ఆ అప్పుని తీర్చలేరు. అలానే శనివారం రోజు ఉప్పును కూడా కొనుగోలు చేయకూడదు. ఇలా చేస్తే శని ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అలానే మంగళవారం, శుక్రవారం పూజగదిని కానీ ఇంట్లో ఉన్న గదులను కానీ బూజులు దులపటం చేయకూడదు. ప్రతి శనివారం కూడా పూజగదిని శుభ్రం చేసుకుని ప్రతి శనివారం పూజ చేయడం వలన మీ ఇంట అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజున ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ఉన్న ఆడవాళ్లు లక్ష్మీదేవి స్వరూపం. అందుకనే చీటికిమాటికి పిల్లలపైన, భర్తపైన అరవడం, ఏడవడం అటువంటి పనులు చేస్తూ ఉంటే లక్ష్మీదేవి మీ ఇంటికి ఇప్పటికీ రాదు.
ఆడవాళ్లు తమ నుదుటన బొట్టు పెట్టుకునే సమయంలో చూపుడు వేలను ఉపయోగించకూడదు. మధ్య వేలుతో బొట్టును పెట్టుకోవాలి. పూజ చేసే సమయంలో ఎప్పుడూ కూడా ఒక కుందని ఉపయోగించకూడదు. రెండు కుందులు ఉపయోగించి పూజ చేయాలి. పూజకు ఉపయోగించే నూనెలో ఆవు నెయ్యి అన్నిటికన్నా శ్రేష్టమైనది. అలానే నువ్వుల నూనె, విప్ప నూనె, కొబ్బరి నూనె కూడా పూజకు ఉపయోగించవచ్చు. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. అందుకని మీ వంట గదిలో ఎప్పుడూ ఉప్పు డబ్బా నిండుగా ఉండేలా చూసుకోవాలి. సంధ్యా సమయంలో ఎవరికి ఉప్పుని కాని, చింతపండును కాని, పెరుగును కాని దానంగా ఇవ్వకూడదు. సంధ్య సమయంలో ముక్కోటి దేవతలు భూమిపై సంచరిస్తూ ఉంటారు. అందుకని ఈ సమయంలో ఇల్లు ఊడవడం, చెత్తని బయట పడివేయడం అటువంటి పనులు చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంటి ఉత్తర దిక్కు కుబేర స్థానం. అందుకనే ఆ దిక్కున ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. నలుపు రంగు వస్తువుల్ని ఎప్పుడూ కూడా ఆ దిక్కులో ఉంచకూడదు. అలానే సంధ్యా సమయంలో తలుపులు మూసి ఉంచకూడదు. సంధ్యా సమయంలో తులసి కోటని ముట్టుకోకూడదు. తులసి ఆకులను తెంపకూడదు. ఇంటి ముందు ఎప్పుడూ కూడా గుమ్మడికాయను ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ఏర్పాటు చేయడం వల్ల మీ ఇంటికి దిష్టి దోషం తగలకుండా ఉంటుంది. ఆడవాళ్లు రాత్రి నిద్రించే ముందు ఖచ్చితంగా వంటగదిలో ఉన్నటువంటి పాత్రలను శుభ్రంగా కడిగి సర్దుకుని పడుకోవాలి. ఆడవాళ్లు రాత్రి నిద్రించే ముందు ఒక గిన్నెలో కొంచెం అన్నం పక్కకి ఉంచి నిద్రించాలి. ఇలా చేయడం వలన పితృ దేవతలు ఆశీర్వాదం లభిస్తుంది.